మహాసింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. సింహరాశి వారికి ఏప్రిల్ 15 లోపుగా 1000% 4 అతిపెద్ద మార్పులు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. జరిగేది ఇదే. సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో 5వ రాశి. రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి యొక్క ముఖ్య లక్షణాలు చూసుకున్నట్లయితే వీరిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొంటూ ఈ రాశివారు ముందుకు వెళ్తారు. అలానే వీరిలో గొప్ప మనసు అనేది ఉంటుంది. దాతృత్వ స్వభావం ఎక్కువ. ఇతరులు సంతోషపరచడంలో తన ఆనందాన్ని వెతుక్కుంటారు. తమను గౌరవంగా చూసే వ్యక్తులను ఎక్కువగా ఇష్టపడుతూ వారితోనే సమయాన్ని గడపాలని అనుకుంటారు. సహజంగానే ఈ రాశి వారిలో ఆకర్షణ వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు మాట తీరు కానీ నడవడిక కానీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగా ఆకర్షిస్తుంది. అప్పుడప్పుడు తాము చెప్పిందే నిజమనే భావనలో ఉండిపోయి ఇతరులను ఒప్పించడానికి సాధారణంగా ఈ రాశివారు ఎక్కువగా ఇష్టపడతారు. అంటే కొంచెం కోపం, అహంకారం అనేది వీరిలో కనిపిస్తుంది. కళలు, వినోద రంగాల్లో ఎక్కువగానే ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క బలహీనతలు చూసుకున్నట్లయితే అహంకారం అనేది కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది ముందు వీరు ఎప్పుడు కూడా చెడ్డవారుగానే మిగిలిపోతారు. ఆర్థిక ఖర్చులు అధికంగా ఉంటాయి. విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ఖర్చుల విషయంలో స్నేహితులకి, బంధువులకి ఎక్కువగానే ఖర్చు పెడతారు. కానీ అవతలి వారు మాత్రం వీరికి ఎలాంటి విలువ ఇవ్వరు. ఇక ఈ రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. శనిదేవుడు మీ 7వ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కానీ కొంచెం సమస్యలు అయితే ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. గతంతో పోలిస్తే మెరుగుపడుతుంది. మే 2025 వరకు కూడా మీరు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా శనిదేవుడు మీ యొక్క 8వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొంచెం పని ఒత్తిడి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు ఇటువంటి వాటి అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే పని ఒత్తిడి, బాధ్యతలు పెరగటం వల్ల మీరు ఉద్యోగ విషయంలో కొంచెం శారీరకంగాను మానసికంగాను ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే శత్రుబాధలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ పరంగా మీరు ఎంతో కష్టపడి అవకాశాలు సంపాదించుకున్నప్పటికీ కొంతమంది వాటిని అలా కష్టపడి సంపాదించారని గుర్తించకుండా ఉద్యోగంలో రాజకీయాలు చేసి సంపాదించారని వారు కూడా అదే విధంగా సంపాదించాలని మీ మీద పైకి వెళ్ళాలని మీకు తెలియకుండా మిమ్మల్ని వెనక్కి తొక్కేయడం కానీ లేదా మీ మీద రాజకీయాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరిని కూడా అంత త్వరగా నమ్మడం మంచిది కాదు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే విద్యార్థులు కొంచెం ఎక్కువ సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. విద్యార్థులు గతంతో పోలిస్తే మరికొంత సమయాన్ని కేటాయించినట్లయితేనే మీరు కోరుకున్న ఫలితాన్ని పొందుతారు. అలానే విద్యార్థులు ఈ సమయంలో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మాత్రం ఇతరులకు కొన్ని ఇబ్బందులు, అంటే స్నేహితులతో ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. మీరు కోపంలో వారితో మాట్లాడకపోవడం, వారిని మాటలు అనటం ఏవైతే ఉందో అవి మీ మధ్య విభేద అభిప్రాయాలు తీసుకురావడం, దూరాన్ని పెంచే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థికంగా కొన్ని సవాళ్ళు ఎదుర్కొనే అవకాశమే ఉంది. అయితే మే 20, 2025న గురుడు మీ 11వ ఇంటిలోకి ప్రవేశించడం వల్ల ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మే వరకు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కొత్త ఆదాయ వనరులు వెతుక్కోవడానికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మే తర్వాత నుండి కూడా నూతన పెట్టుబడులు, నూతన ఆదాయ వనరులకు సంబంధించిన ప్రయత్నాలు అయితే మీరు ప్రారంభించుకోవడం మంచిది. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం ఈ రాశి వారికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల వల్ల ఎప్పుడు కూడా తెలివిగానే ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ఎప్పుడు కూడా పైచేయి ఉంటుంది. రాజకీయస్తులకి ఈ సమయంలో కోరుకున్న విధంగా మీరు పదవులు, స్థానాలు దక్కించుకుని ముందుకు సాగుతారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయ పరంగా గతంలో మీ మీద వేసినటువంటి కొన్ని నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపణ జరుపుకుంటూ ముందుకు సాగుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా బాగానే కలిసి రాబోతుంది. కళాకారులకు అనుకున్న విధంగా అవకాశాలు అయితే పొందుతారు. అలానే కళారంగ పరంగా విజయాన్ని అయితే చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కళాకారులకి ఈ సమయంలో కొన్ని అభివృద్ధి సంబంధించిన అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. సింహరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చిన్న మనస్పర్ధలు అయితే వస్తూ ఉంటాయి, కానీ అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తోబుట్టువుల నుండి కానీ తల్లిదండ్రుల నుండి కానీ మీకు కావాల్సిన విధంగా వ్యాపార పరంగా కానీ వ్యక్తిగత సమస్యల్లో కానీ ఖచ్చితంగా సహాయం లభిస్తుంది. అలానే ఈ సమయంలో మీ ప్రాణ స్నేహితులు కూడా మీకు కష్టకాలంలో మీ వెనకే ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం లేక బాధపడే వారికి సంతాన ప్రాప్తి, అలానే ప్రస్తుతం ఎవరైతే సంతాన వివాహం చేయడానికి కానీ వారిని సెటిల్ చేయడానికి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. సంతానం వల్ల మీరు పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. అయితే సింహరాశికి సంబంధించిన వారికి ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, లేకపోతే ఎవరూ నచ్చకపోవడం, సంబంధాల విషయాల్లో ఆటంకాలు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి వారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకుని తర్వాత సంబంధాల కొరకు మీరు ప్రయత్నాలు చేసినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి దాంపత్య జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఉంటాయి. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్ల ఇవి మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దాంపత్య జీవితంలో అనుకూలత కొరకు దంపతులిద్దరూ కూడా గోమాతకు ఆహారాన్ని తినిపించినట్లయితే, అలానే గోవుకి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో కానీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కానీ అవన్నీ తొలగిపోతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మీకు చాలా వరకు కూడా ఆకస్మిక ధనలాభాలు అయితే చూడబోతున్నారు. ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని తెలివిగా ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు సాగిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి వీరికి ఆదివారం, మంగళవారం, గురువారం రోజులు బాగా కలిసొస్తాయి. ఈ రోజుల్లో ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళడం లేదా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవడం మంచిది. అనుకూల సంఖ్యలు చూసుకున్నట్లయితే 1, 4, 9 వీరికి అనుకూల సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి నీలం మరియు ఆకుపచ్చ రంగు బాగా కలిసొస్తాయి. వీరు మాణిక్యం అంటే రూబీని ధరించుకోవడం వల్ల సూర్యుని శక్తి పొందడానికి, ఆరోగ్యానికి, ధనానికి, గౌరవాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే శని దేవునికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం ఖచ్చితంగా ప్రతిరోజు మీరు సూర్య నమస్కారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆదివారం ఆవు పాలతో చేసిన ఏదైనా ప్రత్యేక ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం మంచిది. ఈ మాసంలో చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో ఆధ్యాత్మిక యాత్రలోని విహారయాత్రలో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.